స్టార్ మాలో మంచి టీఆర్పీ రేటింగ్తో దూసుకుపోతున్న సీరియల్ గుప్పెడంత మనసు సీరియల్. ఈ కార్యక్రమం ద్వారా ప్రేక్షకులకి పరిచయమైన నటుడు ముఖేష్ గౌడ్. ఈ సీరియల్లో రిషి పాత్రలో నటించినటువంటి ఈయన ఎంతో మంది అభిమానులను సొంతం చేసుకున్నారు. ఈ సీరియల్లో నటిస్తున్న నటీనటులు రిషి, వసుధర పాత్రలకు తెలుగు ప్రేక్షకులు ఎంతగానో కనెక్ట్ అయ్యారు. అయితే ఇప్పుడు ఈ సీరియల్లో రిషిగా ముఖేష్ గౌడ్ యాక్ట్ చేయడం లేదు. వసుధర పాత్ర ఉన్నా కూడా అంత వెయిటేజ్ కనిపించడం లేదు. గతంలో ఉన్న క్రేజ్, ఫ్యాన్ ఫాలోయింగ్ ఈ సీరియల్ కి తగ్గిపోయిందనే చెప్పాలి. అయితే గుప్పెడంత మనసు సీరియల్ నుంచి ముఖేష్ గౌడ్ ని తొలగించారని డైరెక్టర్ తో కూడా గొడవలంటూ కొన్ని పుకార్లు వచ్చాయి. వాటిపై ముఖేష్ క్లారిటీ ఇచ్చాడు. ఎవరు ప్రొడక్షన్ హౌస్ నుంచి తప్పుగా మాట్లాడవద్దు, నా గురించి ఎవరి దగ్గర అడగవద్దు అంటూ క్లారిటీ ఇవ్వడంతో ఫ్యాన్స్ ఇక ముఖేష్ సీరియల్లో కనిపించరు అంటూ ఫిక్స్ అయిపోయారు. అయితే రీసెంట్ గా ఒక అభిమాని ముఖేష్ ని మీరు ఎప్పుడు సీరియల్లో ఎంట్రీ ఇస్తున్నారు అంటూ అడగగా ముఖేష్ కెమెరా రోలింగ్ అవుతుంది, యాక్షన్ రెడీ, ఫోకస్ చేస్తూ ఉండండి అంటూ రిప్లై ఇచ్చారు.
అయితే
అలాగే ఈ రోజు స్టార్ మా ఒక క్లూ ఇస్తూ అతని భార్య, కుటుంబం మరియు విద్యార్థులచే ప్రేమించబడిన ఒక యువ అండ్ యంగ్ డైనమిక్ డైరెక్టర్ కొంతకాలంగా తప్పిపోయారు. కానీ ప్రతి ఒక్కరూ ఇప్పటికీ అతన్ని తిరిగి రావడానికి వేచి చూస్తున్నారు. అతను ఎవరో కనిపెట్టండి అంటూ ఒక క్లూ ఇచ్చింది.
దానికి
దానికి ముఖేష్ గౌడ్ కూడా ఎనీ క్లూ ఇన్ స్టార్ మా అంటూ పోస్ట్ చేశారు. దాంతో ముఖేష్ గౌడ్ రీ ఎంట్రీ ఇస్తున్నారు అంటూ సోషల్ మీడియాలో ఒక న్యూస్ వైరల్ అవుతోంది. ఈ న్యూస్ తెలుసుకున్న రిషిధర ఫ్యాన్స్ అయితే ఫుల్ ఖుషి అవుతున్నారు.